10 ఏళ్ల పాటు బీఆర్ఎస్లో కానీ లేకుంటే గతంలో టీడీపీ అంటే ఇంకా అది తెలంగాణలో అయిపోయింది అనుకోండి. వెనక్కి తిరిగి చూసుకుంటే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఏముంది మీకు అసలు రాజకీయంగా ఏమన్నా ఉందా?
అసలు ఏం లేదండి, మెంబర్ తప్ప ఏం లేదు. నేనే మెంబర్షిప్ చేశాను అందరినీ. నేనే అదే చెప్తున్నాను, అది నాకున్న టీంతోని నేను వీళ్ళు చేసేటువంటి స్కీమ్సే కానివ్వండి, వీళ్ళు చేసిన పథకాలే కానివ్వండి, బుక్ ద్వారా నేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వేలు వేలు ప్రింట్ చేపిస్తే అసలు ఒక్కరు thanks చెప్పలేదండి ఈరోజు. మీరు తెలుసుకోండి కావాలంటే సీఎం గారికి చెప్తున్నాను నేను, ఎక్స్ సీఎం గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, అక్కడున్న ఆఫీస్ బేరర్స్ ఒక్కరైనా నాకు thanks చెప్పారండి ఇంతవరకు? నేనే, మీరు నమ్ముతున్నా, నేను అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఓ 2 నెలలు పడుతూ ఉండే. ఆ అపాయింట్మెంట్ తీసుకున్నాక అది బుక్ కరపత్రిక ఇనాగ్రేషన్ లాగా చూపిస్తుండే. అదే ఎందుకంటే అది నాకు మొహమాటంగా ఉండి
అంటే మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే గొప్ప విషయం ఏమో.
అదే అపాయింట్మెంట్ ఇవ్వడం గొప్పమో, అలా ఫోటో తీసుకొని అది ఏదో కరదీపిక రాసిండ్రా బాబు అని చేసి అంత ఆశపడ్డాను తప్ప.
కానీ ఎన్నికలప్పుడు ఇన్ఛార్జ్ కూడా పనిచేసినట్టున్నారు కదా.
నేను పనిచేశాను కదా, నేను మేడ్చల్లో ఇన్ఛార్జ్గా పనిచేశాను, అక్కడ గెలిపించాను. మొన్న ప్రకాష్ గౌడ్ గారికి అసెంబ్లీలో ఇన్ఛార్జ్ ఉన్నాను రాజేంద్ర నగర్లో, అక్కడ గెలిచారు. నేను ఎక్కడ పోయినా మంచి పని చేస్తామండి. ప్రకాష్ గౌడ్ దగ్గర పని చేయాలి, నా డబ్బులే ఖర్చు పెట్టుకుంటాం కదా, నాతో ఉన్నటువంటి వాళ్ళని కార్లే కానివ్వండి, మా భోజనాలే కానివ్వండి, ఏది ఉన్నప్పుడు కూడా మేమే పెట్టుకొని చేసాం. మేము పార్టీని ఒక్క రూపాయి తీసుకోలేదు ఇంతవరకు. పార్టీకి మేము ఇది చేయలేదు కదా, మేము సొంతంగా డబ్బు ఖర్చు పెట్టి మా కష్టాది డబ్బులు మేము ఖర్చు పెట్టి మేము పనిచేసేటువంటి మా ఆస్తులు అమ్ముకున్నామండి, మా ఆస్తులు గుంజుకున్నారండి. టీఆర్ఎస్ నాయకులు మీకు తెలుసు, ల్యాండ్ గ్రాబర్స్, మా ఓన్ సిస్టర్ది ల్యాండ్ గ్రాబ్ చేశారు.
మీరు పార్టీలో ఉండి కూడా మీ సొంత చెల్లెలది.
నాదే చేశారు ల్యాండ్ గ్రాబ్. నేను సీఎం కూడా ఇచ్చాను, ఎవరు పట్టించుకునే లేదు. నాదే బోరంపేటలో 5.5 acres land grab చేసేసారు. ఏం చేస్తామండి, ఇవన్నీ చెప్తే బాగుండదు కానీ this is totally wrong. ఇది నేను కోర్టుకు పోయినాను, కోర్టు కూడా న్యాయం చేయలేకపోయింది. నేను ఇప్పుడు కూడా నాది అన్నీ ఉన్నాయి ఒరిజినల్స్, నేను ఎప్పుడు ఎవరు చెప్పలే, నా సొంతంగా పెట్టుకున్నాను. నేను ఎవరు రాజకీయ నాయకుడిలాగా నేను అందరితో పోరాడలేదు. ఏదవుతుంది దేవుడు మనకి ఏది ఇస్తా.
అంటే మీ మంచితనమే మీ మీద దౌర్జన్యం చేసే పరిస్థితి తీసుకొచ్చిందా?
ఎస్ నేను నాది మంచి, చాలా మంచితనము, నాది మంచి గుణము, నేను ఎవరికి మోసం చేయను, అందరు బాగుండాలని కోరుతాను తప్ప. ఈరోజు కూడా నేను రిజైన్ చేసినప్పుడు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, కార్యకర్తలకు, ఎమ్మెల్యేస్కు మా అందరికి కృతజ్ఞత చెప్పాను, thanks ఇన్ని రోజులు మీ అందరు కూడా నాకు సహకరించినందుకు అని చెప్పాను. నేను ఎప్పుడు ఎవరితో నేను పైర్వికారు కాదు, నాకు అందరు క్లోజే. ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ గారు నాకు దగ్గరనే, పద్మారావు గారు దగ్గరనే, సిటీలో ఉన్న రాజకీయ నాయకులందరూ. నేను చెప్పాలంటే నాకన్నా జూనియర్స్, నేను 80లో చేశానండి ఎమ్మెల్యేగా, Congress MLA, national party ticket, అప్పుడు 26 సంవత్సరాలు నేను.
ticket తీసుకొని పోటీ చేశారు.
సో ఆ తర్వాత 90లో ఆయన తీసుకున్నాక
అంటే కాదు కాదు, ఇక్కడ మీరు ఇందాక ఒక ప్రధానంగా ఆరోపణ ల్యాండ్ గ్రాబింగ్ గురించి మాట్లాడారు కదా, ఎట్లా జరిగింది మీ ఆ ల్యాండ్కి సంబంధించిన అంశం?
అది వాళ్ళంతా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నారండి. అఫీషియల్స్ అంతా కూడా పార్టీ చెప్పు చేతుల్లో ఉన్నారు, తప్పది. మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు. ఇంతకుముందు ఎందుకంటే ఎగ్జాంపుల్ కొంతమంది కమిషనర్స్ మీరు చూశారు కదా, వాళ్ళు ట్రాన్స్ఫర్ కాగానే మళ్ళీ వితిన్ 1 అవర్లో వచ్చి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మీకు తెలుసు కదా. అలాంటి వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇప్పుడు అఫీషియల్స్ చెప్పు చేతుల్లో పెట్టుకుని అఫీషియల్ చేయకూడదు.
కానీ రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు కూడా చాలా మంది కొనసాగుతారు.
నేను వందల మంది ఇవాళ అది 1000 మంది మీరు చూశారు కదా, అది తప్పు కదా.
దాదాపు 1050 మంది
ఇప్పుడు లెక్క తేలుతుంది, అంత తప్పు కదా.
లెక్క తేలుతుంది వాళ్ళు.
వాళ్ళ చెప్పు చేతుల్లో వాళ్ళ అడుగుజాడల్లో నడిచే వాళ్ళని పెట్టుకొని ఈ విధంగా అన్యాయం చేయడం తప్పు కదా. పాపం ఎవరో అన్యాయంగా దౌర్జన్యంగా చేసినటువంటి వాళ్ళు. నిజంగా చెప్పాలంటే నేను చెప్తున్నానండి, నేను ల్యాండ్ కొన్నది నాకు తెలీదు, 90లో కొన్నాను నేను. కొన్ని తోట పెట్టాను, జామ తోట ఉండే, బోర్వెల్స్ ఉండే, అన్నీ ఉండే. కానీ నాకన్నా ముందు ఎవరో ప్లాట్లు కొన్నారని చెప్పేసి వాళ్ళు ఏదో కేసు వేసారు. నేను వాళ్ళతో పోట్లాడలేదే, కేసు నడుస్తుందని చెప్పాను. కానీ అందులో కూడా ఏంటంటే ల్యాండ్ గ్రాబర్స్ శురు అయిపోయారు. అక్కడ కూడా రాజకీయ నాయకులు ఎంటర్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ చేసి ఏదో విధంగా చేశారు వాళ్ళు. ఠీకే, నేను సుప్రీంకోర్టులో కూడా ఓడిపోయాను, కానీ అన్నీ ఉన్నాయి నా దగ్గర. అయినప్పటికీ కూడా పోయింది. నేను రాజకీయంలో మేము సొంత ఇల్లు అమ్ముకున్నామండి, మేము ప్రాపర్టీస్ అమ్ముకున్నామండి. మేము ఈరోజు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ అప్పుడు అవన్నీ అమ్ముకున్నాం మేము ఎలక్షన్లు నిలబడ్డప్పుడు. కానీ మేము ఎవరిని ల్యాండ్ గ్రాబింగ్ చేయలేదే, ఎవరితో ఏం చేయలేదే. ఈ రోజు కూడా ఓపెన్ ల్యాండ్ గ్రాబింగ్ చేసే వాళ్ళు ఉన్నారు ఇలా.
కానీ వాళ్ళకి ఎక్కడ అనిపించలేదు, అరే మా టీఆర్ఎస్ నేత, మా పార్టీ చెందినటువంటి వ్యక్తి, ఈయన మీద మేము దౌర్జన్యం చేసి ఈయన మీద ఈయన ల్యాండ్ గుంజుకుంటే కరెక్ట్ కాదని వాళ్ళకి ఎప్పుడు అనిపించలేదా?
అరే మేము చెప్తే సిగ్గుపోతుంది. మా దగ్గరకు వచ్చి మా సిస్టర్ అండి అసెంబ్లీలో పనిచేసేది, అసెంబ్లీలో పనిచేసి సెక్షన్ ఆఫీసర్గా ఉండి ఆమె ల్యాండ్ వాళ్ళ ప్రాపర్టీ, వాళ్ళ ఫ్యామిలీ ప్రాపర్టీస్ ల్యాండ్లో గ్రాబ్ చేశారు. నా దగ్గరికి ఇంటికి వచ్చేసి ఏదో నాతో బతిమలాడి, మీరు చెప్తే బాగుండదు, బతిమలాడి ఇచ్చేస్తే నేను మా సిస్టర్ను ఎక్స్ప్లెయిన్ చేసి పోనీలే అని చెప్పి ఏదో వాళ్ళకు అడ్డగోలు ధరకు మంచిదని చెప్పేసి చెప్పి ఇస్తా అని చెప్పేసి మోసం చేశారు. కోర్టులో నడుస్తుంది అంతే. చెప్తే బాగుండదు, పేర్లు చెప్తే బాగుండదు.
సో మీ సిస్టర్కే నచ్చ చెప్పారు మీరు.
మా మోసం జరిగింది. She working in అసెంబ్లీలో వర్క్ చేసింది ఆమె పాపం. She now 68 years, she alone. ఇప్పుడు మా బ్రదర్ ఇన్ లా కూడా చనిపోయాడు. ఆయన పాపం ఆయన ల్యాండ్ కొన్నాడు అక్కడ బోరంపేటలో. ఆయన ఏంది మా 300 యార్డ్స్ ఇచ్చేటప్పుడు అసెంబ్లీలో పనిచేసే వాళ్ళకి మా బావకి ఇస్తే అమ్మి అక్కడ ల్యాండ్ కొన్నాడు, ఆ ల్యాండ్ గ్రాబ్ చేసేసారు. సో ఈ విధంగా అన్ని చేయడంలో దిట్టాండి ఈరోజు నా ఎందుకంటే నేను చెప్పవలసి వస్తుంది, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, కానీ నేను ఎవరినో బ్లేమ్ చేయాలని కాదు. ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయాలి. చెప్పినప్పుడు కూడా మీరు వాళ్ళ మీద పట్టించుకోకుండా మీరు వాళ్ళనే ఎంకరేజ్ చేయడం, వాళ్ళకే టికెట్ ఇవ్వడము, వాళ్ళనే కాపాడడము, ఇది కరెక్టా?
సేమ్ సిట్టింగ్లకే టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ అట్లాగే ఇచ్చి బొక్కబోర్ల పడ్డారు
వాళ్ళు ఎవరికన్నా ఇవ్వనియండి, ఎవరు గెలవరు, ఇది మాత్రం గ్యారంటీ. వాళ్ళు ఎవరికన్నా ఇయ్యనండి. కేసీఆర్ నిలబడ్డా గెలువుడు పార్లమెంట్లో, ఎక్కడి నుంచి నిలబడ్డా గెలువుడు.
పార్లమెంట్లో. అవునా?
ఎస్, టుడే పబ్లిక్ అని అర్థమైపోయింది కదండి. పబ్లిక్ ఎన్ని కథలు చెప్తారు. మళ్ళీ ఈరోజు చూశారు కదా, 17 పార్లమెంట్ కథలే అవి. ఎవరండి ఎక్కడండి అసలు మీకు తెలుసా?
కానీ 12కు 12
ఎక్కడన్నా పార్టీ అంటే ఆఫీస్ బేరర్స్, ఒక మన ఏది మన ఈ యువజన సంఘం అనో, లేకపోతే స్టూడెంట్స్ వింగ్ అనో, లేకపోతే మహిళా వింగ్ అనో, ఏం నడవ, ఏం నడవదండి, ఏం లేదు అక్కడ, ఏం లేదు, ఖాళీ అంతే.
ఉంది కదా, టిఆర్ఎస్ వింగ్ ఉంది కదా.
అక్కడ ఓ సెక్రటరీ, అక్కడ ఆఫీస్ వాళ్ళు ఉంటారు అంతే తప్ప. కానీ ఏడు ఆఫీస్ నడిచిందండి, ఎప్పుడు నడిచిందండి ఎక్కడ నేనైతే ఎప్పుడు చూడలే. ఎప్పుడో ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళని వీళ్ళు ఇన్ఛార్జ్లను వేయడము వాళ్ళు. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను ప్రకాష్ గౌడ్ను గెలిపించాము, ప్రకాష్ గౌడ్ అని నేను చేసినందుకని కాదు, ఆయనకు మంచి పేరుంది, మంచి గెలిచాడు. మేము కూడా నన్ను సపోర్ట్ చేశాము.
సో మీరు సపోర్ట్ చేశారు
నేను అక్కడ ఇన్ఛార్జ్కి వెళ్ళాను, కేటీఆర్ గారు వచ్చినప్పుడు నేను అక్కడ ఉన్నాను, హరీష్ రావు గారు వచ్చినప్పుడు అక్కడ ఉన్నాను, మొత్తం అక్కడ పనిచేశాము. ఒక్క thanks చెప్పారండి ఈ రోజు వరకు ఇన్ఛార్జ్గా గెలిచినాక కూడా ఒక్క thanks అయితే వాళ్ళని పిలిపించాలి కదా మమ్మల్ని.
ఇన్ఛార్జ్గా మీరున్నా కూడా.
నువ్వు ఇన్ఛార్జ్ చేస్తావు, వాళ్ళని పిలిపించి మాట్లాడి ఇన్ఛార్జ్ చేసావు కదా, ఇప్పటికి ఒకసారి thanks చెప్పారా? ఎవరు చెప్పలే, నాకే కాదు ఏ ఇన్ఛార్జ్కి చెప్పలే.
అంటే అధికారం పోయింది కదా బాధలో ఉన్నారు ఇంకా కూడా.
అధికారం ఉన్నా లేకపోతే మళ్ళీ అధికారం పోయింది ఇంట్లో కూర్చున్నదండి. ఇప్పుడు ఎందుకు ఇవి చర్చలు, ఎందుకు పార్లమెంట్ మీటింగ్స్ ఎందుకండి? అధికారం పోయింది కదా, ఇంట్లో కూర్చోండి, వై ఈ చర్చలు ఎందుకు అంటే మళ్ళా మన మీద ఏమన్నా వస్తుందేమో, మనం మళ్ళీ యాక్టివ్నెస్ పోతుందేమో, పబ్లిక్ మమ్మల్ని అసలు దగ్గర రానియరేమో అని ఇట్లా పెడితే పబ్లిక్ దగ్గర రాని. ఇప్పుడు కూడా ఇన్నోళ్ళు అంతా ఏదో చేస్తారని మీరు అనుకోవద్దు, వాళ్ళకి కూడా అర్థమైపోయింది, ఏదో రావాలని వచ్చారు, నేను కూడా వెళ్ళాను ఆ రోజు 20 తారీఖు నేను కూడా వెళ్ళాను. నాకు బాధ అనిపించి నేను వచ్చేసాను. అక్కడ సేమ్ మళ్ళీ అదే సేమ్ వారేం
సో నెక్స్ట్ పార్లమెంట్లో కూడా పుంజుకునే అవకాశం లేదు.
100% పుంజుకోదండి. నేను చెప్తున్నా కాంగ్రెస్ బీజేపీ, అలా బీజేపీ టాప్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకు ఉంటుంది అంటే అక్కడ చేసేటువంటి కార్యక్రమం బాగుంటుంది.
సో చివరిగా మీ రాజకీయ ప్రయాణం ఎటు ఉండబోతుంది, ఏంటి మీ గోల్ ఏంటి?
నా గోల్ ఏం లేదండి, మేము యాక్టివ్గా ఉన్నంత వరకు మేము పబ్లిక్లో ఉండాలి, యాక్టివ్గా పనిచేయాలి, న్యాయంగా పనిచేయాలి, ఎవరికైనా ఆపదలు ఉంటే వాళ్ళని కాపాడుకోవాలి, అది తప్ప మాకు ఇంకేం లేదండి. నాకు పెద్ద ఆస్తులు ఇది లేదు, ఏం లేదు. I don't have any this thing. I have 2 daughters. Oh daughter మంచి చదువుతుంది, she the director for academics. ఆమెను మాత్రం మహిళా ఇది కాబట్టి ఆమెను రాజకీయాల్లో తీసుకొస్తాను, because well educated. She studied in Saint Francis and other things, she has done PG courses and other things, she has done Canada English and other thing అని అన్నీ ఉన్నాయి ఆమెకి. కాబట్టి
ఆమెను రాజకీయంగా వారసురాలుగా తీసుకొస్తారా?
వారసురాలుగా కాదు, నౌ 33% మహిళలు ఉంటే న్యాయం చేస్తారు. మహిళలు ఎందుకంటే women are very honest, sincere, hard working, helpful and they are sufferers. That's why I help women. Womens are great in India. ఇండియాలో ఉన్నటువంటి ఉమెన్స్కు వారికి ఉన్నటువంటి ఓపిక, వాళ్ళకున్న దయాగుణం, వారు చేసేటువంటి పనులు అసలు ఎవరు మెన్ ఎవరంటే నేనే చెప్తున్నాను. I'm not clean and neat, my wife is clean and neat.
She will do every work to everybody. So that is more important. Any lady today, from girl to up to women, last 900 years వరకు women is the great. That is my concept. I always respect the women. I started women's college first in 1990 degree, and because they are really great people. ఈరోజు 33% తేవడం కూడా అభినందించాలి. అది పాస్ చేశారు బిల్లు, తొందరలోనే అది కూడా వచ్చేస్తుంది.
అంటే అది ప్రాక్టికాలిటీగా వర్కౌట్ అయ్యే అవకాశం అవుతుందా?
100% అయిపోయింది, 100% అయిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తుంది. ఈ ఎలక్షన్ కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో 33% 100% రిజర్వేషన్.
అంటే రాజకీయ పార్టీలు సీట్లు కూడా ఇవ్వాలి కదా,
ఎందుకు ఇవ్వదండి? రిజర్వేషన్ నాకు కంపల్సరీ ఇవ్వాలి కదా, ఇవ్వాలి వాళ్ళు.
అంటే క్యాండిడేట్లు కూడా దొరకాలి కదా దానికి.
ఎందుకు అదేనండి, క్యాండిడేట్ దొరకాలంటే I appeal all the educated people to come front, be in politics. If you are come in the politics, you are the policy makers. You should lead the country in a proper way without corruption, to help the poor people, downtrodden people, for education, for medical aid, for proper roads, proper electricity, proper food, poor people, all communities, all religions, everybody, those who are in our country, they should help. నేను అదే చెప్తానండి, ఎన్ని మతాలున్నా, ఎన్ని ప్రాంతాలున్నా, ఎన్ని కులాలున్నా, ఏదున్నా కానీ అవసరం వచ్చినప్పుడు India is one. That is the great India. కాబట్టి మనలో అవన్నీ ఏం లేదు. ఇప్పుడు నేను ఉన్నాను తెలంగాణ, నేను ఆంధ్ర వాళ్ళంటే నాకు ప్రాణమే, లేకపోతే ఇంకో కర్ణాటక వాళ్ళంటే ప్రాణమే. మేము ఎప్పుడు అదంతా ఫీలింగ్ పెట్టుకోమే. We don't have any feeling. ఇప్పుడు హైదరాబాద్లో పక్క, నేను పక్క హైదరాబాద్, వేరే ఊరే లేదు. సికింద్రాబాద్ అది కూడా, <laughs> సికింద్రాబాద్ వేరే చాలా రాయలేము కూడా వెళ్ళాం. ఎందుకంటే మేము బాగా పనిచేసామండి. నాకు బాధగా ఉంది ఏంటంటే, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ అండి, I'm not a MLA, councillor, any post. Today I'm founder of the biggest institution today. In my institution thousands of people studied. I have given one monument to this area, cantonment area. This building I constructed with my own this thing. ఇప్పుడు అది ఇది ఉండిపోతుంది, నేను ఉండను.
కానీ ఇన్ని విద్యా సంస్థలు మీరు నెలకొల్పారు కదా, మీరు మల్లన్నలాగా ఎందుకు కాలేకపోయారంటే మల్లారెడ్డి లాగా
నేను మల్లన్నను కాదు కదా, I'm not like Mallanna. మల్లన్నది వేరే అండి. నేను రియల్ స్టూడెంట్ లీడర్గా రియల్గా పని చేసి ఈరోజు విద్యా సంస్థలలో నేనేదో ఆయన ఏదో ఉచితంగా చేసినట్టు చెప్పుకుంటుంటాడు. ఓ నేను డాక్టర్లను తయారు చేసి ఫ్రీగా చేస్తున్నాడా? ఎవరు ఫ్రీగా చేయటం లేదు, నేను కూడా ఫ్రీగా చేయటం లేదు. Whatever money is getting, we are paying salaries to the. ఇది ఏంటంటే మేము చేసింది నేను ఒకటే ఇన్స్టిట్యూషనే ఇది. I'm chairman for other institutions as a member of this thing, but నేను I'm founder, I given monument for this institution. నేనుండను, కానీ ఇది ఉంటుంది. This monument సంస్థ ఉండిపోతుంది లైఫ్ లాంగ్.
సంస్థ ఉండిపోతుంది కదా.
అదే కదండి, ఆ రోజుల్లో నేను అన్ని బుక్స్ చదివాను కదా, చూశాను. ఆ రోజులలో పెద్దవాళ్ళు ఏంటి, ఒక ఇన్స్టిట్యూషన్ కడుతుండ్రు అంటే వాళ్ళ సొమ్ములు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ జాగలు ఇచ్చేవారు, వాళ్ళ బిల్డింగ్ కట్టించేవారు, వాళ్ళ లైబ్రరీ బుక్స్ ఇచ్చేవారు, వారు వచ్చి ఫ్రీగా కోచింగ్ చెప్పేవాళ్ళు. అలాంటిది ఏం లేదు ఈరోజు. ఏదో ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఇప్పుడు అంత విద్యా సంస్థలు మీరు చూస్తూ ఉన్నారు, పాన్ షాపులాగా పెట్టేశారు అంతే, ఇక్కడ కమర్షియల్గా చేశారు.
అంతా కమర్షియల్ అయిపోయింది.
ఈరోజు ఎవరున్నారండి ఈరోజు? కొన్ని అప్పుడు Christian schools, Christian colleges, their missions వాళ్ళంతా కూడా బాగా చేశారు. హ్యాండిక్యాప్స్ కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ కానివ్వండి, ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, ఆ విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ సొసైటీ ఉంది. They are running very good institutions like that. Many institutions అండి, నేను చెప్తే బాగుంటుంది కానీ ఇప్పుడు కీస్ హై స్కూల్ అని ఉంది, లేకపోతే సెంట్
సో ఎడ్యుకేషన్ సిస్టమ్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే ఒక విద్యావేత్తగా మీరే
మాలాంటి వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే మేము చేస్తాం, మాకు చేయరు కదా. ఇప్పుడు మా స్ట్రీమ్ లైన్ ఉంది, ఇది నేను పెట్టినటువంటి 34 ఇయర్స్ అయింది నేను ఇన్స్టిట్యూషన్ పెట్టి. ఉమెన్స్ కాలేజ్ నా దగ్గర థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ చదివారు. ఇంతవరకు ఒక ఇన్సిడెంట్ కాలే ఇక్కడ. Till today no institution, no case on my institution also, no case, no ఇది incident, because the God is great. We will personally మేమంతా కూడా దాన్ని మానిటర్ చేస్తాం. డబ్బుల గురించి కాదు కదా, డబ్బులు అవసరమే, ప్యాషన్ కూడా కాదు.
ఒక ప్యాషన్గా ముందుకు తీసుకెళ్ళారు.
Education is more important for the society. Education అంటే, ఎడ్యుకేషన్ ఉంటే ఏంటంటే తప్పు పనులు చేయరండి. దాని గురించి మనం ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుపడుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ సొసైటీలో మంచిగా బతకగలుగుతారు. దాని గురించి education. Education is not for any this thing. Education ఏంటంటే సొంత self and their parents and their family వాళ్ళందరికీ కూడా ఇది యూస్ఫుల్ ఉంటుంది. Education is more important than anything in our life. That is my concept.
so ఏంటి సార్, ఎప్పుడు నెక్స్ట్ మీరు జాతీయ పార్టీలో చేరుతామని ప్రకటించారు కదా, ఎప్పుడు మీరు చేరబోతున్నారు, ఏంటి తదుపరి కార్యాచరణ?
తొందరలోనే అంటే మా స్నేహితులతో మాట్లాడి నా ఎంబడి తిరిగేటువంటి పార్టీ నాయకులు ఉంటారు. ఇంకోటి అండి, నేను ఎప్పుడు ఒక్కనే సింగిల్గా తిరుగుతాను, ఎప్పుడైనా ఉంటేనే అందరినీ పిలుస్తాను. కాబట్టి నేను అందరినీ పిలిచిన తర్వాత నేను తప్పకుండా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నేను డిసిషన్ తీసుకొని తప్పకుండా ఏ పార్టీలో జాయిన్ అయినా ఆ పార్టీకి న్యాయం చేస్తాను, అది మాత్రం గ్యారంటీ.